ఎస్సీ వర్గీకరణ అని చెప్పి రీసెంట్గా సుప్రీంకోర్టులో ఒక తీర్పు రావడం జరిగింది. సో ఈ తీర్పు వచ్చి కూడా సుమారు మూడు నెలలు దాటిపోయింది. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో ఎస్సీ మాల సోదరులు పూర్తి స్థాయిలో మందకృష్ణ మాదిగ గారిని వ్యతిరేకిస్తున్నారు. ఏ రోజైతే నువ్వు అంబేద్కర్ గారిని పక్కన పెట్టావు, ఈరోజు నీకు ఎస్సీ రిజర్వేషన్ కావాలి, మా వాళ్ళకి మాకు ఉద్యోగాలు ఉండాలి అని చెప్పి నువ్వు ఫైట్ చేస్తున్నావు. ఆ రోజు నీకు గుర్తురాని అంబేద్కర్ గారు ఈ రోజు నీకు ఎందుకు గుర్తొస్తున్నాడు? ఈరోజు నీ సామాజిక వర్గానికి అంబేద్కర్ అవసరమా అని చెప్పి ఎస్సీ మాలా సోదరులు స్ట్రైట్గా మందకృష్ణ మాదిగ గారిని విమర్శించడం జరుగుతుంది ప్రజెంట్. అదేవిధంగా జిల్లాల వారీగా ఎస్సీ మాల సోదరులు భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేసుకొని మందక మందకృష్ణ మాదిగ గారి మీద ఫైటింగ్ మొదలుపెట్టారు. సో మందకృష్ణ మాదిగ గారు కూడా ఒకసారేమో ఇద్దరు రాండి కలిసి కూర్చొని మాట్లాడుకుందాం అని చెప్పి ఒకసారి అంటాడు. ఇంకోసారేమో ఎస్సీ మాల సోదరుల్ని విమర్శిస్తూ మాట్లాడతాడు. ఇవన్నీ కానీ చూసుకుంటే ఎస్సీ మాల సోదరులు, ఎస్సీ మాదిగ సోదరులు ఇద్దరూ ఒకే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. ఏదైనా ఉంటే మీరు మీరు కూర్చొని మాట్లాడుకోవాలా. మీరు బహిరంగ సభలు పెట్టుకొని జిల్లాల వారీగా రాష్ట్రాల వారీగా ఇష్టానుసారంగా సభలు పెట్టుకొని మీరు రెచ్చగొట్టి మాటలు మాట్లాడినప్పుడు గ్రామ స్థాయిలో ఎస్సీ మాల సోదరులు మాదిగ సోదరులు ఫైట్ చేసుకోవడానికి సిద్ధమవుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్కటి ఆలోచించండి. మీరు ఎక్కడో జిల్లాల వారీగా రాష్ట్రంలో భారీ బహిరంగ సభలు పెట్టుకుంటున్నారు. మీరు ప్రతి ఒక్కరు మాట్లాడుకుంటున్నారు, మీరు బాగానే ఫేమస్ అవుతా పోతున్నారు. కానీ గ్రామాలకు వస్తే ఇప్పుడున్న పరిస్థితిలో మాలా మాదిగ సోదరులు ఒకరి మొహం ఒకరు చూసుకోవట్ల. కావాలంటే మీ గ్రామాల్లో చూసుకోండి ఒకసారి ఇప్పుడున్న పరిస్థితి. సో నేను ఎందుకు చేస్తానంటే ఒక స్టేట్ వైడ్గా ఇదే పరిస్థితి ఉంది ఇప్పుడు. ఈరోజు కూడా మాల సోదరులు ఆ పరేడ్ గ్రౌండ్లో భారీ ఎత్తున బహిరంగ సభ ఏర్పాటు చేశారు. రాండి రాష్ట్రంలో ఉన్న మాల సోదరులు అందరూ రాండి అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. మొన్నేమో ఆయన మందకృష్ణ మాదిగ గారు ఒక సభ పెట్టుకోవడం జరిగింది. ఇలా ఒకరినొకరు దూషించుకుంటూ బహిరంగ సభలు పెట్టుకుంటూ పోతున్నారు. కానీ అసలు దీని పరిష్కారం ఏందిరా? మందకృష్ణ మాదిగ గారు మాదిగ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, ఆయన పిలవండి. మాల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు ఉన్నారు, జూపూడి ప్రభాకర్ గారు ఉన్నారు, ఇంకా కొంతమంది తదితరులు ఉన్నారు కదా, వాళ్ళందరూ పిలిచి మాట్లాడుకోండి. ఎస్సీ మాల సోదరులు ఐఏఎస్లు ఐపీఎస్లు ఉన్నారు కదా, వాళ్ళని పిలుచుకోండి. టీడీపీ అధికార ప్రతినిధి రాజేష్ మహాసానిగా ఆయన పిలుచుకొని మాట్లాడుకోండి. అంతేగాని మీరు మీరు సభలు పెట్టుకోవడం పోవడం వల్ల రాష్ట్రంలో ఉన్న మాల మాదిగ సోదరులు అదర్ పెద్ద పెద్ద కులాలకి ఇంకా చిన్న చూపు అయిపోతున్నారు. సో అది కూడా బాగా ఆలోచించాలి మీరు. ఎస్టీ బీసీ సోదరులు వాళ్ళు సైలెంట్గా ఉన్నారు, వాళ్ళు ఒక ఫైట్ చేస్తారు, వాళ్ళు సాధించే వరకు నిద్రపోరు. కానీ మీరు అట్ట కాదు, మిమ్మల్ని మీరే దూషించుకుంటూ పక్క కులం వాళ్ళకి చాలా అంటే చాలా అలుసైపోతున్నారు. బాగా ఆలోచించుకోవాలి. ఎందుకంటే మీరు బహిరంగ సభలు పెట్టడం వల్ల ఎలాంటి ఉపయోగాలు లేదు. ఒక సాంగ్ రిలీజ్ చేస్తారు, ఎస్సీ మాల సో సోదరులకు సంబంధించిన సాంగ్. వాళ్ళు ఒక సాంగ్ రిలీజ్ చేసుకుంటారు, మీరు ఒక స్టేట్మెంట్ ఇస్తారు, మళ్ళీ వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇస్తారు. మరి ఇక్కడ గ్రామాలకు వచ్చి చూస్తున్నారా మాదిగ సోదరులు ఎంత వెనకబడి ఉన్నారు, మాల సోదరులు ఎంత వెనకబడి ఉన్నారు, అవి చూస్తున్నారా? అవి చూడరు. ఎంతోమంది మాల మాదిగ సోదరులు నిరుద్యోగులు, ఇంటర్ టెన్త్ డిగ్రీలు చేసి పీజీలు చేసి ఎంబీబీఎస్ చేసిన స్టూడెంట్లు కూడా రోడ్ల మీద ఉన్నారు ఈరోజు ఉద్యోగాలు లేక. వాటి గురించి ఫైట్ చేయండి. వాటి గురించి ఏ ప్రభుత్వానైనా అడగండి. మా వాళ్ళు ఉద్యోగాలు లేక రోడ్ల మీద ఉన్నారు బాబు, ఖాళీగా ఉన్నారు, ఎంతోమంది నిరుద్యోగులు అయిపోయారు, ఉద్యోగం చేస్తే ఇంట్లో గడవని పరిస్థితి, కూలీనాడు పనులు చేసుకోవాల్సి వస్తుంది, ఈ డిగ్రీలు పీజీలు చేసి వాళ్ళకి ఎలాంటి ఉపయోగం లేదని చెప్పి అలాంటి వాటి గురించి గవర్నమెంట్ ఫై ఫైట్ చేయండి. అప్పుడు మనకి ఏదైనా ఉపయోగం ఉంటుంది, ఫలితం ఉంటుంది. అంతేగాని మీకు నచ్చినట్టు మీరు ఒక నల్గొండలో, వీళ్ళకి నచ్చినట్టు వీళ్ళు ఒక విజయవాడలో ఒకరికొకరు సభలు పెట్టుకొని పోవడం వల్ల తెలంగాణలో మాల సోదరులు ఎమ్మెల్యేలు ఆంధ్ర రాష్ట్రాలకు వచ్చి మాల సోదరులు రెచ్చగొట్టి ఏడో ఒక మీటింగ్ పెట్టుకుని పోవడం, మళ్ళీ తెలంగాణ ఆంధ్రాలో ఉన్న మాదిగ సోదరులు తెలంగాణ రాష్ట్రం ఆడొక మీటింగ్ పెట్టుకోవడం, ఒకరు ఒకరటు ఒకరిటు రాష్ట్రాలు మారుతున్నారు. కానీ ఏడున్న ఎస్సీ ప్రజల పరిస్థితులు మీరు తెలుసుకోవట్లా. ముందు వాళ్ళ సమస్యలు తెలుసుకోండి. ఒక ఎస్సీ సోదరులే కాదు, ఎస్టీ బీసీ సోదరులు కూడా ఇంకా వెనకబడి ఉన్నారు. వాళ్ళు చూస్తుంటే గ్రామంలో చాలా అంటే చాలా ఘోరాది ఘోరంగా వెనకబడి ఉన్నారు. నిరుద్యోగులు ఉన్నారు, తినడానికి తిండి సరిగా లేదు, ఇల్లులు సరిగా లేవు. గ్రామాలు కానీ చూస్తే కనీసం ఒక వెహికల్ తిరగడానికి రోడ్డు సక్రమంగా లేదు. అయ్యి మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు. సో దీని పరిష్కారం ఏంటంటే ఎస్సీ మాల సోదరులు, మాదిగ సోదరులు మీరిద్దరు మాట్లాడుకుని ఒక యూనిటీకి వచ్చి రాష్ట్రంలో ఉన్న మన ప్రజలకి ఏవైతే రిజర్వేషన్ రావాలో దాని గురించి కూర్చొని మాట్లాడుకోండి. మీరు ఈ గ్రామ సభలు, ప్రతి ఒక్క రాష్ట్రంలో పెట్టే సభలు, డిస్టిక్ లెవెల్లో పెట్టే సభలు, అదే డబ్బులు తీసుకెళ్ళి ఏడన్నా ఒక మంచి హోటల్ తీసుకొని అక్కడ నిమ్మలంగా కూర్చొని హ్యాపీగా మాట్లాడండి. ఇలాంటి వాటి గురించి చర్చించండి. అంతేగాని మీరు ఒకరికొకరు సభలు పెట్టుకొని పోవడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. గ్రామ స్థాయిలో మటుకి మాల మాదిగ సోదరుల్ని పూర్తిగా రెచ్చగొడుతున్నారు ఈ సభల వల్ల. నేను చెప్పే దాంట్లో ఏమైనా తప్పు ఉంటే ఒక్కసారి ఆలోచించండి. మాల మాదిగ సోదరులు ఇద్దరు కూడా ఆలోచించండి. ఈ సభల వల్ల ఎవరికి ఉపయోగం లేదు. పెద్ద పెద్ద వ్యక్తులకే ఉపయోగం ఉంది. చిన్న చిన్న సాదా సీదా వ్యక్తులకైతే ఎలాంటి ఉపయోగం లేదు. మీరు రెచ్చిపోయి రోడ్డు మీద పడటం, మీ గ్రామాల్లో మీరు ఒకరికొకరు చూసుకోకుండా తిరగడం, మనస్పర్ధాలు రావడం తప్ప ఎలాంటి ఉపయోగం లేదు. సో ఎస్సీ మాల సోదరులు, మాది సోదరులు బాగా ఆలోచించండి. Thank you.